Hello friends, welcome back to our channel. Tiruvannamalai Tamil Nadu రాష్ట్రంలో ఓ పవిత్ర స్థలం. ఇది అనేక శతాబ్దాలుగా భక్తులకు ఓ ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిచింది. ఈ ప్రాంతంలో జరిగే ముఖ్యమైన పండుగల్లో ఒకటి తిరువన్నమలై కార్తీక దీపం. ఈ పండుగ మన జీవితానికి ఒక పునీతమైన అనుభవాన్ని ఇస్తోంది. తిరువన్నమలై కార్తీక దీపం పండుగ కార్తీక మాసంలో జరుపుకుంటారు. ఇది నవంబర్ లేదా డిసెంబర్ నెలలో ఉంటుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ పండుగ శివునికి అంకితం చేయబడింది. కార్తీక దీపం సందర్భంగా అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో జరిపే దీప మహోత్సవం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. తిరువన్నమలైలో ఉన్న అరుణాచలేశ్వర స్వామి ఆలయం అనేది భారతదేశంలోని ప్రముఖ శైవ క్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయం శివుని అగ్ని రూపమైన అరుణాచలేశ్వరుడికి అంకితం చేయబడింది. కార్తీక దీపం పండుగ సందర్భంగా ఆలయం చుట్టూ ఉన్న తిరువన్నమలై కొండపై ఒక పెద్ద దీపం వెలిగిస్తారు. దీన్ని మహాదీపం అంటారు. ఈ మహాదీపాన్ని చూడటానికి వేలాదిగా భక్తులు చేరుకుంటారు. కార్తీక దీపం పండుగ ఒక అద్భుతమైన అనుభవాన్ని ఇస్తోంది. దీపాల వెలుగులో తిరువన్నమలై పల్లకిలో శివుని ఉత్సవం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ వేడుకలు పంచభూతాల సాక్షిగా జరుపుతారు. ఇది ప్రకృతి మరియు మానవుల మధ్య ఉన్న సంబంధాన్ని గుర్తు చేస్తుంది. కార్తీక దీపం పండుగ సందర్భంగా భక్తులు వివిధ వ్రతాలు, పూజలు చేస్తారు. పండుగ ప్రారంభమయ్యే రోజున అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. అనంతరం ఆలయ ప్రాంగణం మరియు చుట్టుపక్కల ప్రాంతాలు నానా విధాల దీపాలతో అలంకరించబడతాయి. చివరగా తిరువన్నమలై కొండపై మహాదీపం వెలిగించబడుతుంది. ఇది భక్తులందరినీ ఆనందంతో నింపుతుంది. తిరువన్నమలై కార్తీక దీపం పండుగ సామాజిక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇది భక్తులకు ఆధ్యాత్మిక ఉత్తేజాన్ని ఇస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.